హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. సోమవారం జనవరి 20 2025 రాశి ఫలాలు ఒకసారి మనం చూద్దాం. ఈరోజు ఏ రాశికి ఎలా ఉంటుంది, ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది అనేది మనం ఖచ్చితంగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ బిడ్డ పర్ఫార్మెన్స్ మీకు చాలా ఆనందదాయకంగా ఈరోజు ఉంటుంది. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీ తల్లిదండ్రులను కూడా విశ్వసించి కొత్త ప్రాజెక్టులు, ప్లాన్ల గురించి చెప్పడానికి ఇది మంచి సమయం. ప్రేమకై ఒకవేళ మీరు ప్రేమ జీవితం కోసం వెయిట్ చేస్తుంటే ఈరోజు ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. సమస్యలు లేకుండా అన్నీ జరిగిపోయేలాగా చూసుకోండి. మీదే విజయం అనేది స్పష్టంగా మీకు అర్థమవుతుంది. ఆటలు జీవితం చాలా ముఖ్యం విషయమే, కానీ అతిగా ఆడటం వలన మీ యొక్క చదువు మీద ప్రభావం పడుతుంది. చదువుకునే వాళ్ళు ఎవరైనా ఆటలకి అలాగే చదువుకి రెండింటికి ప్రాధాన్యత ఇవ్వండి. మీ వైవాహిక జీవితం ఈ రోజు కంటే గొప్పగా ఇంకెప్పుడు లేదు అనేలాగా మీరు ఫీల్ అవుతారు. మీకు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు రంగు కానీ నీలం రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం సూర్యకాంతిలో ఆకుపచ్చ రంగు గాజు సీసాని నీరు నింపి ఉంచండి. వ్యాధిరహిత జీవితం కోసం మీ స్నానపు నీటిని ఈ నీటిలో కలుపుకోండి, అంతా మంచి జరుగుతుంది. అంటే ఆకుపచ్చ రంగు సీసా తీసుకోండి, గాజు సీసా, దీంట్లో నీరు నింపి కొంచెం సేపు సూర్యకాంతి పొద్దున్నే వస్తుంది కదా, ఆ సూర్యకాంతిలో పెట్టి ఆ నీటిని మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని చేయటం వల్ల మీ వ్యాధులు సర్వరోగాలు నశించిపోతాయి, మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఇక వృషభ రాశి విషయానికి వస్తే సామాజిక జీవనం కోసం ఆరోగ్యం ప్రాధాన్యత వహించాలి. ఈ రోజు మదుపు చేయటం అనేది మీ వృద్ధిని, ఆర్థిక సురక్షణని మెరుగుపరుస్తుంది. మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవడంలో సమస్య ఎదుర్కొంటారు. అయినా ఎవరిని మిమ్మల్ని ఆపనివ్వకండి, లేదంటే మీరు ఒంటరిగా మిగిలిపోతారు. గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది ఈ రోజు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు కలిగిన ఉద్యోగాలు ఈరోజు లభించే అవకాశం ఉంటుంది. మీరు ఇతరులతో కలిసి గాసిప్ గురించి అస్సలు మాట్లాడకండి. ఇది ఈరోజు మీరు చేయటం వల్ల మీ సమయం మొత్తం వృధా అవుతుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి అవసరమైన సమయాల్లో మీ కుటుంబ సభ్యులతో పోలుస్తూ మీ సొంత కుటుంబ సభ్యులకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావు, నాకు ఇవ్వట్లేదు అని గొడవ పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. మీకు అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు లేత తెలుపు రంగు, తెలుపు రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మీ కుటుంబ జీవితంలో అదృష్టం, అనుకూలత రావడం కోసం పేద ప్రజలకు ఉచితంగా నీటి కోట్కోలు, అంటే నీటికి సంబంధించిన బాటిల్స్ కానీ లేదంటే ఎక్కడైనా నీటిని అమర్చి నీటిని వాళ్ళకి స్వచ్ఛందంగా సేవ చేయండి. వాళ్ళకి ఈరోజు నీటికి సంబంధించిన బాటిల్స్ కానీ లేదా పాకెట్స్ కానీ ఏవైనా కూడా అందించండి, అంత మంచి జరుగుతుంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ ఆలోచనను, శక్తిని మీరు భౌతికంగా వాస్తవంగా ఏమి జరగాలని అనుకుంటున్నారో దాని వైపు వెళ్ళటానికి ప్రయత్నించండి. అసలు సమస్య ఏంటనేది గుర్తించండి. మీరు ఇంతవరకు ఏదో జరగాలని ఆకాంక్షించారు, కానీ దానికోసం మీరు ప్రయత్నించట్లేదు.
తోబుట్టువుల యొక్క సహాయ సహకారాల వలన మీరు ఆర్థిక ప్రయోజనాలు అందుకుంటారు. కావున వారి యొక్క సలహాలను తీసుకోండి. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా చేస్తాయి. గ్రహచలనం రీత్యా ఒక కుతూహలం కలిగించే వ్యక్తిని కలిగే అవకాశాలుంటాయి. ఆఫీస్లోని మీ ప్రత్యర్థులు వారి తప్పుడు పనుల తాలూకు ఫలితాన్ని ఈరోజు అనుభవించబోతున్నారు. అపరిమితమైన సృజనాత్మకత అలాగే కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు వైపు నడిపిస్తాయి. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షర సత్యాలని ఈరోజు మీకు తెలుస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ ఆత్మిక నెరవేరుస్తుంది అనేది తెలుసుకుంటారు. మీకు అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు కానీ తత్సమ రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం పేదవారికి వండిన పదార్థాలను దానం చేయండి. అంటే ఏదో ఒక పులిహోర కావచ్చు, దద్దోజనం కావచ్చు, లేదా అన్నం కావచ్చు, ఏదైనా కూడా ఈరోజు పేదవారికి మీరు వండిన ఒక 5 మందికైనా మీరు వండిన ఆహారాన్ని వాళ్ళకు దానం చేయండి. మీకు ఆరోగ్యం ఆర్థికంగా కూడా బాగుంటుంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే ఆరోగ్యపరంగా మీకు ఇది చక్కని రోజనే చెప్పాలి. మీ ప్రశాంతమైన సంతోషకరమైన మానసిక స్థితి మీకు అవసరమైన శక్తినిచ్చి ఆత్మవిశ్వాసంతో ఉండేలాగా చేస్తుంది. మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు ఈరోజు. దీనివలన మీ ఆర్థిక సమస్యలు అనేది తొలగిపోతాయి. ఈరోజు ఇంటి వద్ద మీరు ఎవరిని హర్ట్ చేసే ప్రయత్నం చేయవద్దండి. గొడవలు అస్సలు పెట్టుకోకండి. మీ కుటుంబ అవసరాలను తీర్చండి. ఈ రోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడగలుగుతారు. అంటే ఎవరికైనా కూడా హార్ట్ అటాక్ రావడం కానీ, లేదంటే ఏదైనా వార్తలు విని ఏదైనా వాళ్ళు అనారోగ్యానికి గురవుతుంటే వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తారు. ఆఫీస్లో మీరు చేసే కొన్ని మంచి పనులకు ఈరోజు మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఈ రాశికి చెందిన వారు వారి ఖాళీ సమయంలో పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. ఈ రోజు మీ బాధలన్నింటినీ మీ జీవిత భాగస్వామి సెకండ్ల మీద తన ముద్దుల మందులతో మీకు దూరం చేస్తుంది. అంత అన్యోన్యంగా ఉంటుంది. మీకు అదృష్ట సంఖ్య 9, అదృష్ట రంగు ఎరుపు రంగు కానీ పసుపు రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం కుటుంబంలో సానుకూల అనుభవాలను మెరుగుపరచుకోవడానికి రావి లేదా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ 28 చుక్కల ఆవు నూనెను పోయండి. అలాగే ఇంట్లో బురదతో నిండిన ఒక కుండలో అందించండి. సో ఇలా చేయడం వల్ల మంచిది. మళ్ళీ చెప్తున్నాను, రావి చెట్టు లేదా మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆవు నూనెని 28 చుక్కలు అక్కడ వేసి ఆ తర్వాత రావి చెట్టు చుట్టూ తిరగండి. లేదా అది చేయలేని పరిస్థితిలో ఇంట్లో కుండలో బురదని నింపుకొని ఒక చోట పెట్టండి. అంతా మంచి జరుగుతుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే అంతులేని మీ విశ్వాసం సులువుగా పనులన్నీ జరిగిపోయేలాగా చేస్తాయి. ఈ రోజు మీకు రిలాక్స్ అవడానికి సమయం మిగులుతుంది. ఈ రోజు మూలధనం సంపాదించగలుగుతారు. మొండి బకాయిలు ఏమైనా రాకపోతే ఈ రోజు వసూలు అవుతాయి. కొత్త ప్రాజెక్టుల కోసం, నిధుల కోసం వేరే వాళ్ళని అడుగుతారు. మీకు అవసరమైన వేళల్లో మీ స్నేహితులు మిమ్మల్ని నిరాశకు గురి చేసి అందుబాటులో లేకుండా పోవచ్చును. చాలా విభేదాలు ఉన్నప్పటికీ ఈ రోజు మీ ప్రేమ జీవితం బాగుంటుంది. మీరు మీ ప్రియమైన వారిని కూడా సంతోషంగా ఉంచుతారు. మీ కలలు, వాస్తవాలు ప్రేమ తాలూకు అద్భుత ఆనందంలో పరస్పరం కలిసిపోతాయి. ఈరోజు పన్ను, బీమా విషయాలు కొంత ధ్యాసను కోరుతాయి. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మరోసారి ప్రేమలో పడిపోతారు. ఎందుకంటే ఆమె లేదా అతను అందుకు పూర్తిగా అర్హులనే చెప్పుకోవాలి. మీకు అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు లేత తెలుపు రంగు లేదా తెలుపు రంగు. మీరు చేయాల్సిన పరిహారం పాలు అలాగే చక్కెర స్ఫటికాలు ఇవి రెండు కలిపి ఒక 5 మంది యువతులకు పంపిణీ చేయండి. అబ్బాయిలకు, చిన్న వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ యువతులకు అనేది పంపిణీ చేయండి. మీ కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ఇక కన్యారాశి విషయానికి వస్తే బిడ్డ లేదా వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవడం మీ వైవాహిక జీవితంపై ప్రభావాన్ని నేరుగా చూపుతుంది. అందువల్ల మీరు ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది. మీ కుటుంబంతో పాల్గొనే సామాజిక కార్యక్రమం ప్రతి ఒక్కరిని రిలాక్స్ అయ్యేలాగా, ఆహ్లాదం పొందేలాగా చేస్తుంది. ఈ రోజు రొమాంటిక్ భావనలు ఇచ్చి పుచ్చుకోబడతాయి. ఈ రాశి గల చిన్న వ్యాపారస్తులు ఎవరైనా కూడా ఈ రోజు నష్టాలను చూస్తారు. అయినప్పటికీ మీరు విచారించాల్సిన అవసరం లేదు. మీరు కష్టపడి పని చేసిన దానికి ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతమైన చోటుకు వెళ్తారు. మనస్పర్ధలన్నింటినీ పక్కన పెట్టి మీ జీవిత భాగస్వామి వచ్చి మీ ఒళ్ళో వాలిపోతే జీవితం నిజంగా చాలా ఎగ్జైటింగ్గా ఈరోజు ఉండబోతోంది. మీకు అదృష్ట సంఖ్య 5, అదృష్ట రంగు ఆకుపచ్చ రంగు, తత్సమ రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం గణేష ఆలయం సందర్శించి దేవుని దీవెనలు తీసుకోండి. సో ఇలా చేయటం వల్ల మీ వృత్తిలో అడ్డంకులన్నీ తొలగిపోతాయి, మంచి మంచి అవకాశాలు కూడా వస్తాయి. ఇక తులారాశి విషయానికి వస్తే మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులు మెరిపించే మురిపించే రోజు అవుతుంది. ఈ రోజు మీ తోబుట్టువులతో ఒకరు మీ దగ్గర ధనాన్ని అప్పుగా స్వీకరిస్తారు. మీరు వారి కోరిక నెరవేరుస్తారు. కానీ ఇది మీ ఆర్థిక పరిస్థితిని దెబ్బతీస్తుంది. మీ తెలివితేటలు, మంచి హాస్య చరిత మీ చుట్టూరా ఉన్న వారిని మెప్పిస్తుంది. ప్రేమ వ్యవహారంలో అపార్థానికి గురవుతారు. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు కార్యాలయాల్లో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేస్తారు. మీరు ఎప్పుడు వినాలి అనుకున్నట్లుగానే జనులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మితిమీరిన ఆకాంక్షలు ఈరోజు మీ వైవాహిక జీవితంలో కలతకు దారితీస్తాయి. కాబట్టి మీ భార్య లేదా భర్త లేదంటే మీరైనా కోరికలు అనేది ఈరోజు అతిగా లేకోకుండా చూసుకోండి. మీకు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు రంగు కానీ నీలం రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మీ తండ్రి లేదా తండ్రి ఇంటి వారికి ఎవరికైనా కూడా బెల్లం, గోధుమ, కుంకుమ ఇలాంటివి, కుంకుమ పువ్వు, సో బెల్లము, గోధుమ, కుంకుమ పువ్వు లాంటివి ఆహార పద్ధతికి సంబంధించినవి వాళ్ళకి ఇవ్వండి. ఆర్థిక పరిస్థితులు అనేది మెరుగుపడతాయి. మీ తండ్రికి కానీ లేదా మీ తండ్రికి సంబంధించిన కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకి కానీ బెల్లము, గోధుమ, కుంకుమ పువ్వు లాంటివి వాళ్ళకి దానం ఇవ్వండి. అంత మంచి జరుగుతుంది.
ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఏదో ఒక ఆటలో లీనమవ్వండి. అదే మీరు యవ్వనంగా ఉండే మనసుకు గల రహస్యం. ఎవరైతే పనులను ఎగ్గొట్టాలని చూస్తారో వారికి తీవ్ర సమస్యలు వెంటాడుతాయి. అలాంటి వాళ్ళకి పనులు కూడా సక్రమంగా అవ్వవు. మీ కుటుంబ సభ్యుల పట్ల మీ దబాయింపు తత్వం పనికిరాని వాదనలకు దారితీసే విమర్శలకు తెరలేపండి. సో మీ ప్రేమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండటం కోసం పనులు చేస్తారు. మోసపోకుండా కాపాడుకుంటూ ఉండేందుకు వ్యాపారంలో మెలకువలుగా అన్నీ గమనిస్తూ ఉండండి. మీరు ఈరోజు ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా గడపటానికి ఇంటి నుండి బయటకు వెళ్తారు. మీరు ఒంటరిగా వెళ్ళినప్పటికీ కొన్ని వేల ఆలోచనలు మీ మెదడును తొలిచివేస్తూ ఉంటాయి. మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీకు అద్భుతంగా గడుస్తుంది. తను మీ ముందు బెస్ట్ ఈవ్గా సత్కరించబడుతుంది. సో దీనివల్ల మీ భార్యకు లేదా భర్తకు మించిన వాళ్ళు ఇంకెవరు లేరు అనిపిస్తుంది. మీకు అదృష్ట సంఖ్య 1, అదృష్ట రంగు ఆరెంజ్ కలర్ కానీ బంగారం రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం వ్యాపారం లేదా వృత్తి జీవితంలో పవిత్ర ఫలితాలు అనేది రావాలి అనుకుంటే అవసరమైన వారికి రక్తాన్ని దానం చేయండి. ఇలా చేయటం వల్ల అంతే మంచి జరుగుతుంది. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. స్పెక్యులేషన్ ద్వారా అనుకోని లబ్ధి పొందటం వల్ల ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. మీ ప్రియమైన వారికి ప్రపంచం ఒక చక్కని నివాస యోగ్యంగా చేస్తారు. మీ సాన్నిధ్యంలో బిజినెస్ మీటింగ్లలో ముక్కుసూటిగా మాట్లాడటం, భావోద్వేగాలకు లోను కావడం వంటివి చేయకండి. అవి మీరు అదుపు చేయలేకపోతే మీ ప్రతిష్టను దెబ్బతీస్తాయి. కాలం విలువైనది, దానిని సద్వినియోగం చేసుకోవటం వల్లనే మీరు అనుకున్న ఫలితాలు అనేది లభిస్తాయి. అయినప్పటికీ జీవితంలో వ్యస్యత అలాగే కుటుంబంతో సమయాన్ని గడపటం కూడా చాలా ముఖ్యం. అది మీరు గ్రహించాలి. ఈ రోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామిని ఒక అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదించబోతున్నారు. ఇది మీ వైవాహిక జీవితానికి ఆనందాన్ని తీసుకురావడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు లేత తెలుపు రంగు లేదా తెలుపు రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం ఓం చంద్రపుత్రాయ విద్యామహే రోహిణీ ప్రియాయ ధీమహి దన్నో బుద్ధః ప్రయోదయాత్ అనే ఈ మంత్రాన్ని ఉదయం పూట పఠించండి. వృత్తి జీవితం అలాగే కుటుంబ జీవితం బాగుంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఒకవేళ బుక్ ఏమైనా ఉంటే రాసి పెట్టుకోండి. ఓం చంద్రపుత్రాయ విద్మహే రోహిణీ పిత్రయ. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, క్లియర్గా రాసుకోండి, మళ్ళీ కామెంట్ చేయకండి. సో ఓం చంద్రపుత్రాయ విద్మహే రోహిణీ ప్రియాయ ధీమహి దన్నో బుద్ధః ప్రచోదయాత్ అనేది మీరు ఈ మంత్రాన్ని ఉదయం పూట ఈరోజు 11 సార్లు జపించండి. సో ఇలా చేయటం వల్ల మీకు అంత మంచి జరుగుతుంది. ఇక మకర రాశి విషయానికి వస్తే మానసిక ప్రశాంతత కోసం ఏదో ఒక దానం లేదా ఉదార సహాయం చేయటం, పనులలో లీనమవ్వండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీ కుటుంబ సభ్యులతో కఠినంగా ఉండకండి, అది మీ ప్రశాంతతను హరించి వేస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి మీకు బోలెడు సంతోషాన్ని తెస్తున్నట్లుంటారు. కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువగా ఉంచుకోండి.
ఈ రోజు ఆఫీస్లో మీరు బహుశా ఒక అద్భుతమైన వ్యక్తిని కలుసుకోవచ్చు. మీరు మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ అమ్మగారి అవసరాల కొరకు వినియోగించాలనుకుంటారు. కానీ కొన్ని అత్యవసర విషయాలు రావటం వల్ల మీరు ఆ సమయం కేటాయించలేకపోతారు. ఇది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజు అవుతుంది ఇది మీకు. మీ భాగస్వామితో ప్రేమ శృంగారానికి సంబంధించిన లోతులు అనేది ఈరోజు కొలిసే అవకాశం ఉంటుంది. మీకు అదృష్ట సంఖ్య 7, అదృష్ట రంగు లేత తెలుపు రంగు, తెలుపు రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మొక్కల కుండలో గోళీలు లేదా రంగు గులకరాళ్లను వెయ్యండి. సో ఇలా వేయటం వల్ల మంచి జరుగుతుంది. మీ ఇంట్లో పూల కుండీలు ఉంటాయి కదా, ఆ పూల కుండీల్లో గోళీలు కానీ లేదంటే మనకు గులకరాళ్ళు దొరుకుతాయి. రంగురంగుల గులకరాళ్ళు అనేది బయట నర్సరీలోనూ దొరుకుతాయి, లేదంటే మనం ఆన్లైన్లో పెడితే ఒక్కరోజే కాబట్టి కుదరదు. మీరు నర్సరీలో కానీ లేదా అక్వేరియంస్ దొరుకుతాయి చేపలు పెంచే చోట, అక్కడికి కూడా వెళ్తే మీకు రంగురంగుల గులకరాళ్ళు ఉంటాయి. అవి మీ పూల కుండీల్లో వేయండి, అంత మంచి జరుగుతుంది. ఈ ఇంటిలోని ఆ చెట్టు మూలల్లో వేయాలి, ఏర్ల దగ్గర వేయాలి, గుర్తుపెట్టుకోండి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడు మందుగా పనికొస్తుంది. కాబట్టి ఏ సమస్యలున్నా సరే మీరు చిరునవ్వుతో అలా ఉండండి, అన్ని సమస్యలు తీరిపోతాయి. కానీ అదే సమయంలో మీకు ఈరోజు ఆర్థిక పరిస్థితులన్నీ పుంజుకుంటాయి, అలాగే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగిస్తుంది. మీ చెప్పే నా విషయం మీ ప్రేయసికి దుఃఖాన్ని కలిగిస్తుంది. వారి మీపై కోపగించుకోకుండా మీరు తప్పును తెలుసుకొని వారిని శాంతపరచండి. మీలో విశ్వాసం పెరుగుతుంది, అభివృద్ధి కానపరుస్తుంది. ఎవరైతే కుటుంబానికి తగిన సమయం ఇవ్వటం లేదో వారికి తగిన సమయం కేటాయించాలని అనుకుంటారు. అయినప్పటికీ కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా మీరు విఫలం చెందుతారు. మీ రొమాంటిక్ వైవాహిక జీవితంలో మరో అందమైన మార్పును ఈరోజు మీరు చవి చూస్తారు. మీకు అదృష్ట సంఖ్య 4, అదృష్ట రంగు గోధుమ రంగు కానీ బూడిద రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆర్థిక ఆదాయాన్ని పొందటానికి మద్యపానం, మాంసాహారాన్ని తినకుండా ఉండండి. అలాగే హింసాత్మక క్లిష్టమైన ప్రవర్తన అనేది మోసం చేసే ధోరణులు ఏమైనా కూడా ఉంటే ఇవన్నీ ఈరోజు నివారించుకోండి. అంతా మంచి జరుగుతుంది, మీదే రోజు అవుతుంది. ఇక చివరిగా మీనరాశి విషయానికి వస్తే ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసట, బ్రతుకులోని కష్టాలన్నింటి నుంచి ఈరోజు రిలీఫ్ పొందుతారు. వాటన్నింటినీ అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయం. విదేశాల్లో సంబంధాలు ఉన్న వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి కొంత ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అడుగు వేసే ముందు ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి. మీ సన్నిహిత స్నేహితుల నుండి సహాయం పొందండి. భగ్న ప్రేమ మిమ్మల్ని ఈరోజు నిరాశకు గురి చేస్తుంది.
ఆఫీస్లో ఈరోజు అంతా మిమ్మల్ని ప్రేమించడమే గాక మీకు సహాయపడతారు కూడా. మీరు ఈరోజు ఎవరికి చెప్పకుండా ఒంటరిగా గడపడానికి ఇంటి నుండి బయటకు వెళ్తారు. మీరు ఒంటరిగా వెళ్ళినప్పటికీ కొన్ని వేల ఆలోచనలు మీ మెదడునైతే తొలచివేస్తాయి. మీ జీవిత భాగస్వామి తాలూకు బద్ధకం ఈరోజు మీ పనులను చాలా వరకు డిస్టర్బ్ చేయవచ్చు. మీరు ఈరోజు మీకు అదృష్ట సంఖ్య 2, అదృష్ట రంగు వెండి కానీ తెలుపు రంగు కానీ వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం, మీ ప్రేమికులను కలవడానికి ముందు యాలకులనే తినండి. ఇలా చేయటం వల్ల మీ ప్రేమ జీవితంలో పవిత్రత అనేది వస్తుంది. సో మీరు మీ లవర్ని లేదా బాయ్ ఫ్రెండ్ని, గర్ల్ ఫ్రెండ్ని ఎవరో ఒకరిని కలవడానికి వెళ్ళినప్పుడు మీరు యాలకులు అనేది తినండి, నోట్లో వేసుకుని తిని ఆ తర్వాత వెళ్ళి కలవండి, అంత మంచి జరుగుతుంది. సో ఇది ఇవాల్టి సోమవారం జనవరి 20 2025 రాశి ఫలాలు. సో ఇప్పుడు నేను చెప్పిన పరిహారాలని తప్పకుండా పాటించండి. ఈరోజు మీరు అనుకున్న పనులన్నీ జరగాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏమైనా అనుమానాలు కూడా ఉంటే, వేరే ఏమైనా వీడియోస్ కావాలి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను నివృత్తి చేయడానికి ప్రయత్నిస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.